Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
రుణం ఇప్పిస్తానని మాయమాటలు చెప్పి ముగ్గురు మహిళలు తమ వద్ద నగలు, డబ్బులు తీసుకుని మోసం చేశారని చిత్తూరు నగరం ఎంజీఆర్ వీధికి చెందిన ధనలక్ష్మి వాపోయారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ధనలక్ష్మి మాట్లాడుతూ తమ వీధికి చెందిన ధనలక్ష్మి, దివ్య, దేవి అనే ముగ్గురు మహిళలు గ్రూప్ సమావేశాల్లో తమతో తరచూ మాట్లాడుతూ ఉండేవారని చెప్పారు. వ్యాపారం నిమిత్తం రుణం కోసం తాము ప్రయత్నిస్తుండగా ఆ ముగ్గురు మహిళలు రుణం ఇస్తామని మాయమాటలు చెప్పి తమ వద్దనున్న 4 లక్షల విలువైన బంగారు నగలు, 4 లక్షల నగదు తీసుకున్నారని చెప్పారు. నగలను వారి పేరిటే తాకట్టు పెట్టి డబ్బులు మాకు ఇవ్వకుండా వాళ్లే తీసుకున్నారని వాపోయారు. మా డబ్బులు, నగలు ఎప్పుడు ఇస్తావని తమను ప్రశ్నించగా సదరు మహిళలు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని ఆరోపించారు. కాజూరు ప్రాంతానికి చెందిన దేవి మాట్లాడుతూ సదరు ముగ్గురు మహిళలు తమకు 10 లక్షలు బ్యాంక్ లోన్ ఇస్తామని చెప్పి బ్యాంక్ డిపాజిట్ పేరుతో 2 లక్షలు తీసుకున్నారని వాపోయారు. పోలీసులకు ఫిర్యాదు ఇచ్చామని, అయితే ఇప్పటి వరకు కేసు నమోదు చేయలేదన్నారు. జిల్లా పోలీసు ఉన్నతాధికారులు స్పందించి చేసిన వారిపై కేసులు నమోదు చేసి తమ నగదును రికవరీ చేసి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
టి ధనలక్ష్మి నా పేరు. మా ఇంటి ఆయన పేరు లోకనాథ నాయకరు. మా ఇంటి ఆయన ఆర్టీసీ ఎంప్లాయీ. ఆయన రిటైర్మెంట్ అయిపోయి హార్ట్ అటాక్లో ఆయన చనిపోయినాడు. ఆయన డబ్బులు నేను పెట్టుకొని బతుకుతూ ఉంటే వచ్చి మాతో 2 సెల్లు పెట్టింది. ఫస్ట్ ఒక దీన్ని పెట్టుకొని నాకు డబ్బు ఇయ్యి అనింది. నేను ఇచ్చినాను. మళ్ళీ నైస్గా వచ్చి లోన్ తీసిస్తాను 10 లక్షలు, నీకేం భయపడవద్దు. ఎంజీఆర్ సీటు
వాళ్ళ ఇంటి ఆయన పేరు ప్రసాద్.
ప్రసాద్ వాళ్ళ ఇంటి ఆయన పేరు. వాడు కూడా నన్ను కొట్టేదానికి వచ్చినాడు సార్. వాడు మేము పోయి అడిగిన, అబ్బా నాది వరకు బంగారు తీచ్చే మా ఇంటి ఆయన సరడు, నేను ఏడ పెట్టుకునే దానికి లేదు, మాకెవరు లేదు, నేను మా ఇంటి ఆయన పిల్లకాయలు కడగా పూసినారు, వాళ్ళు ఎవరు రారు, వద్దంటే ఇచ్చేసింది ఏమే అట్టనేసి వాళ్ళు వెళ్ళిపోయినారు మా పిల్లకాయలు. నేను ఒకటే ఉండాను. నన్ను ఏమొచ్చి అడిగి తీసుకోమని సంవత్సరం అవుతా ఉంది. ఏడ మనిషి దొరకడంలో ఏడ పోయిందో ఏం చేసిందో ఏమే తెల్ల నోటీసులు వచ్చేసింది అది కాగితాలు. నేను పోయి మొన్న అడిగితే వాడు కొట్టేదానికి వస్తాను నన్ను ప్రసాదాలు. ఎస్ఐ ఆయన గిరింపేటలో కలెక్టర్ ఆఫీస్ కాడ ఉన్నాడు. ఆయన దగ్గర పోయి రాసుకొని ఆడ ఎత్తుకమ ఇచ్చి ఇమ్మన్నాడు. ఎత్తుకమ ఇచ్చినాము. వాళ్ళు ఏమి రెస్పాన్స్ అయ్యలే. 3 రోజులు తల్లి రా అన్నారు. మళ్ళీ పోయినాము. మళ్ళీ పోతే వాళ్ళు ఏమన్నారు, మీరు పోయి కోర్టులో వేసుకొని మీదంతా ఏం కాదు ఇక్కడ, మీరు ఏమన్నా చేసుకోపోండి అని పంపించేసినారు. కోర్టుకు అది అడ్వకేట్ దగ్గరికి పోతే అడ్వకేట్ ఏమన్నారు, దీన్ని అంతా పెట్టుకొని పోయి నువ్వు కృష్ణాలు పోసుకొని చచ్చిపోమా, అది నీ డబ్బులు.
నేనే షుగరు బీపీ అన్నీ నాకు ఉండదు, నా వల్ల కాలేదు, నడిచేదానికి కూడా కాలే. దొంగముండ యా నుంచి తెచ్చిందో వచ్చి నా ప్రాణం తీసి నగలన్నీ తీసుకొని పోయి తినేసి నా మొగుడు కష్టం లేకుండా నన్ను చేసింది నాది. ఇప్పుడు అన్నానికి కూడా లేకుండా ఉన్నాను నేను, ముక్కు పుల్లతో కూడా లేకుండా పెరుకో ముచ్చింది అది. నేను ఎన్నేం బతుకు బతికే చెప్పు. నేను ఇచ్చింది నా బంగారు వరకు ఇచ్చి సావు ఏమన్నా సావు పట్టుకుని చెప్పిన మా ఇంటి ఆయన సరడు ఏమి నా దగ్గర ఇస్తాను గట్లా ఏమి గట్లా. ఆ మళ్ళీ మల్లేశ్వరి లక్ష్మీప్రియ అని ఒక ఆమె దగ్గరికి వచ్చింది. ఆ లక్ష్మీప్రియ వచ్చి 1 లక్ష తీసి ఆమెకి ఇస్తాను, నీకు నేను తీయిస్తాను అని చెప్పింది. ఆ లక్ష్మీప్రియ కూడా ఇయ్యలేదు సార్ నాకు, అది ఇస్తే నేను ఇస్తాను అని ఆమె చేసింది. అది కూడా దివ్యకే తీసి ఇచ్చింది లక్ష్మీప్రియ. ఇప్పుడు నేను అడిగితే నేను ఇప్పుడంతా నా దగ్గర కాదు, అది ఇస్తేనే కదా నేను ఇచ్చేదానికి అంటే నేను ఇస్తానని బాధ్యత చెప్పేసి ఇప్పుడు అమ్మాయి చెప్పితే నేను ఏడబోయేది. పాలు ప్యాకెట్ తీసుకునే దానికి కూడా డబ్బు లేదు నా దగ్గర. ఎన్ని బాధలు పడతా ఉన్నానో, నా బాధపడతా ఉన్నాను. ఒక పూట తింటా సాయిబాబా గుడి కాడ అన్నం తీసుకొచ్చి తింటా ఉన్నాను. వచ్చింది నాది ప్రస్తుతంగా ఉన్నాడు సార్ వాడు.
వాళ్ళ దివ్య ఇంటి
దివ్య వాళ్ళ మొగుడు లేదు, మా ఇంటి ఆయన కూడా చనిపోయినాడు, నేను ఒకటికే ఉన్నాను. ఈ వ్యవసాయం ఏమార్చి నన్ను తీసుకొని పోయి తినేసింది సార్. నన్ను దగ్గర 4 లక్షలు డబ్బులు, 20 సారాలు బంగారు. వీళ్ళిద్దరూ వీడు పోతే నన్ను కొట్టేదానికి వస్తాడు వాడు, తరుముకొని పొట్టిది.
సార్, మేము కాజూర్లో హోటల్ పెట్టుకున్నాము. దివ్య మా అంగడికి టిఫిన్కి వచ్చి వచ్చి టిఫిన్ తినేసి ఇలాగ లోన్ తీయిస్తాను 2 లక్షలు కట్టండి, మేము 10 లక్షలు తీయిస్తాము అని చెప్పి తీసుకునింది. మా దగ్గర 2 లక్షలు అమౌంట్ తీసుకొని 10 లక్షలు పెట్టిస్తాను కానీ దివ్య తీసుకునింది. మేము వాళ్ళ ఇంట్లో పోయి అడిగితే మమ్మల్ని అడగకుండా మీరు ఇచ్చినారు, మీరే తీసుకోండి అన్నారు. మేము మళ్ళీ 1 టౌన్లో కంప్లైంట్ ఇచ్చినాం. 2
மலர் சார். நான் எம்ஜிஆர் ஸ்ட்ரீட்டில் குணசேகர் பொண்டாட்டி, ரெண்டாவது பொண்டாட்டி. என்னை ஏமாற்றி லட்ச ரூபாய் மகிழ சார். லோனு 10 லட்சம் வாங்கி தரேன்னு சொல்லிட்டு 70,000 கொடுக்க சொன்னாங்க நகை வச்சு. என்கிட்ட நகை இல்லை, எங்கள் பாப்பா கிட்ட தான் இருக்குதுன்னா கூட பாப்பாவே வர வச்சு நகை வச்சு கொடுத்துட்டு போச்சு. திருப்பி இந்த 2 வருஷம் ஆகிப்போச்சு, இன்னும் ஒரு பைசா கூட கொடுக்கல. மகிழால கட்டணும்னாலும் கட்ட மாட்டேன்றாங்க. ஆர்பி மேடம் ஸ்டேஷனில் உட்கார வைக்கிறேன்னு சரி உட்கார வைக்க சொன்னேன். தனமாக தான் வாங்கி கொடுத்துச்சு, தனமாக உட்கார வைங்கோ. நாங்கள் மகிழ துட்டு வேணும் சார், எங்களுக்கு நகை வச்சு துட்டு வேணும்னு சொல்லிட்டு தான் சார் வந்தோம்.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.